నాకున్న చిన్నపాటి అనుభవం ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని వివాహ కార్యక్రమాలు అలాగే కొన్ని ఇతరత్ర కార్యక్రమాల్లోనికి వాక్యాన్ని చెప్పిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చాను నేను. ఇలాంటి వివాహ కార్యక్రమాలు కానీ, మెచ్యూరిటీ ఫంక్షన్స్ కానీ, బర్త్డే కానీ వాక్యం చెప్పకూడదు, చెప్పినా వారు వినరు అని ఒక నిర్ణయానికి వచ్చాను. ఆ నిర్ణయానికి వచ్చిన తర్వాత ఒకరోజు ఒక వివాహ కార్యక్రమానికి వెళ్ళి వాక్యాన్ని పంచుకున్న తర్వాత బయట మేము భోజనం చేస్తుంటే నాతో పాటు ఒక ఆయన సమీప బంధువుతో ఈ విషయాన్ని మాట్లాడుతున్నప్పుడు, అన్న నేను మరి ఎప్పుడు ఈ ప్రాంతాలు ఇలాంటి కార్యక్రమాలు వాక్యం చెప్పకూడదు అని అనిపిస్తుంది నాకు అని అంటే ఆయన ఒక మాట అన్నాడు. నిజమే నువ్వు అన్నది, ఇలాంటి కార్యక్రమాల్లో రెండు రకాల గుంపులు ఉంటాయి. ఒక గుంపు వాక్యం వింటది, మరొక గుంపు వాక్యం వినదు. వాక్యం వినే గుంపు ఎక్కడుంటారు అని అంటే, ఇదిగో ఈ సౌండ్ సిస్టమ్ ద్వారా ఆయా ప్లేసెస్లో వంట చేస్తూను, ఇతరత్ర కార్యక్రమాలు చేసుకుంటూను, ఆయా పనుల్లో వారు ఉంటూనే ఖచ్చితంగా వారైతే వాక్యాన్ని వింటారు. అది నా అనుభవం. నేను ఈ రకంగానే చాలాసార్లు వాక్యాన్ని విన్నాను. ఇది వాక్యం వినే గుంపు. ఈ వాక్యం వినే గుంపు ఎక్కడుందంటే బయట ఉందంట. మరి లోపల ఉన్న వాళ్ళు ఏం చేస్తారన్నా అంటే, లోపల ఉన్న వాళ్ళు రెండు పనులు చేస్తారు. ఒకటి, వారు సోకులు చూసుకుంటూ ఉంటారు, దేని కొరకంటే కెమెరా క్లిక్ల కోసం అన్నాడు. అందుకే ప్రేమతో నేనేం తెలియపరుస్తున్నానంటే, దేవుని వాక్యం వినేవాళ్ళు బయట ఉన్నారన్న స్పృహతో నేను వాక్యాన్ని చెప్తాను, కానీ లోపల కూడా మీరున్నారని ఈ దఫా మీరేం చేయాలి, రుజువు చేయాలి. ఎందుకనంటే మన జీవితాలలో అనేక సందర్భాలలో దేవుని వాక్యం మనకు చాలా అవసరం. అయితే బర్త్డే కోసం దేవుడు వాక్యాన్ని రాయించాడు, లేదా వివాహం కోసం దేవుడు వాక్యాన్ని రాయించాడు, పలానా కార్యక్రమాల కొరకు దేవుడు వాక్యాన్ని రాయించాడు అని నేను చెప్పను. కానీ దేవుడు వాక్యాన్ని రాయించిన తర్వాత మన జీవితంలో ప్రతి అణువణువులో, ప్రతి భాగంలో కూడా ఆ వాక్యం యొక్క అవసరత చాలా ఎక్కువగా ఉంది. వాక్యమే మన జీవితాలలో లేకపోతే, వాక్యమే మన కార్యక్రమాలలోనికి లేకపోతే, మనం ఎంత కష్టపడి కార్యక్రమం చేసినా కానీ అది దైవిక నియమాలతో చేయబడని కార్యక్రమం కాబట్టి దానికి అనుగుణంగా వచ్చేటువంటి ఆశీర్వాదాలు కుటుంబాలుగా మనం కోల్పోతాం. ఆశీర్వదించబడాలి దేవుని దగ్గర, దేవుని యొక్క మేలులు మా జీవితంలో ఉండాలి, దేవుని సేవకులు వచ్చి వారు ఆశీర్వదించి వెళ్ళిపోవాలి మన కార్యక్రమాల్లోని కనంటే వారి యొక్క ప్రజెన్సే కాదు, వారు చెప్పిన వాక్యాన్ని వినటం చాలా ముఖ్యం. అయితే ఈ సందర్భంలో ఈ భూప్రపంచంలో అనేక మంది జన్మించారు, అనేక మంది మరణించారు. కొన్ని వేల రకాల జాతులు ఈ లోకంలో జీవించి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్క జాతి, ఒక్కొక్క జనాంగం తర్వాతి తరాలకు ఒక్కొక్క సందేశాన్ని ఇచ్చి వెళ్ళిపోయింది. అందుకే మనం చాలా విషయాలను మాట్లాడుకుంటున్నప్పుడు మా పూర్వపు తరాలలో ఇలా ఉండేవారు, లేదంటే వారు ఇలా చేసేవారు, వాళ్ళ పద్ధతులు ఇలా ఉండేవి, వాళ్ళ సంస్కృతులు ఇలా ఉండేవని చెప్పి మనం ఖచ్చితంగా ఎంతగా మన ప్రపంచాన్ని మార్చుకున్నా సరే మన గత జ్ఞాపకాలను మనం ఎప్పుడు కూడా మర్చిపోం. వాటిని మనం ఏం చేస్తుంటామంటే జ్ఞాపకము చేసుకుంటూ వారి వల్లే మన కుటుంబాలు ఉండాలని మనం కోరుకుంటాం. అలాంటి ఒక జనాంగం బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఆ జనాంగాన్ని గురించి ఆలోచించినప్పుడు, ఆ జనాంగాన్ని గురించి దేవుడు చెప్పిన అనేక మాటలను గురించి చదివినప్పుడు నిజంగా ఆ జనాంగం ఇలా ఉందేంటి అని అనిపిస్తుంది. కానీ ఆ జాతి నుంచి, ఆ జనాంగం నుంచి ఒక అమ్మాయి గురించి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించాడు. కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది ఆ జాతి గడిచిపోయి, కొన్ని వందల సంవత్సరాలు అయిపోయింది ఈ భూమి మీద ఆ అమ్మాయి బ్రతికి చనిపోయి. కానీ ఈ తరానికి ఆ అమ్మాయి ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి గురించి వాక్యంలో దేవుడు ఎంత అద్భుతంగా రాయించాడు అని అంటే, ఆమె పేరు మీద పుస్తకం రాయించాడు, ఆమె గురించి ఒక పుస్తకాన్ని రాయించాడు. అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. అరవై ఆరు పుస్తకాలలో ఒక ప్రత్యేకించి రాయించాడు అని అంటే దేవుని దృష్టిలో ఆ అమ్మాయికి ఉన్నటువంటి విలువ ఎంతలా ఉందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఒక పుస్తకం ప్రత్యేకించబడింది. ఒక పుస్తకంలో అనేక సంగతులు ఆ అమ్మాయి జీవితం చుట్టే తిరిగిందని అంటే దేవుని ఎదుట ఎంత ప్రాధాన్యత పొందుకుందనంటే అది మాటల్లో మనము వివరించలేము. అయితే ఆ అమ్మాయి విశ్వాసురాలు కాదు. ఆ అమ్మాయి వాక్యానుసారంగా మాట్లాడితే ఇశ్రాయేలు జనాంగానికి సంబంధించినటువంటి అమ్మాయి కాదు. ఆమె ఒక అన్య జాతి నుంచి వచ్చినటువంటి ఒక స్త్రీ. ఒక మోయాబు అనేటువంటి ప్రాంతంలో మోయాబీయురాలుగా పిలువబడుతున్నటువంటి ఒక స్త్రీగా, ఒక అమ్మాయిగా వచ్చినటువంటి ఆమె జీవితంలో జరిగినటువంటి ఒక అరుదైన ఘట్టం ఏంటంటే, ఆమె ఒక ఇశ్రాయేలు సంతతికి చెందినటువంటి వ్యక్తిని వివాహము చేసుకుంది. వివాహం అయితే చేసుకుంది, కానీ కొద్ది సంవత్సరాలలోనే తన కుటుంబంలో తన మామను కోల్పోయిందంటే తమ కుటుంబంలో ఒక పెద్ద దిక్కును ఆమె కోల్పోయింది. వివాహం అయితే చేసుకుంది, కానీ కొద్ది రోజుల్లోనే తన భర్తను కోల్పోయింది. వివాహం అయితే చేసుకుంది, కానీ ఇది కొద్ది రోజుల్లోనే తన మరిదిని కోల్పోయిందంటే ఆమె కుటుంబంలో ఎవరు లేరు అంటే ఈరోజు మగదిక్కు ఆ కుటుంబంలో లేరు. మామ చనిపోయాడు, భర్త చనిపోయాడు, మరిది చనిపోయాడు. ఇప్పుడు ఎవరు లేనటువంటి ఏకాకులుగా మిగిలిపోయిన కుటుంబం ఎవరి కుటుంబం అంటే రూతు గారి యొక్క కుటుంబం. ఇప్పుడు ఎవరెవరు మిగిలిపోయారంటే రూతు గారు మిగిలిపోయారు, ఆమెతో పాటు మరొక స్త్రీ మిగిలిపోయింది, ఆమెతో పాటు అత్తగారు మిగిలిపోయారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో రూతు గురించి ప్రత్యేకించి ఎందుకు దేవుడు ఫోకస్ చేసి రాయించాడు అని అంటే, ఇదిగో అన్య దేశము నుంచి, అన్య ప్రాంతాల నుంచి, అన్య జాతుల నుంచి వచ్చిన ఒక స్త్రీ ఇశ్రాయేలీయుల కుటుంబాలలో ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించింది. కాబట్టి ఈ దినాన్న క్రైస్తవ విశ్వాస కుటుంబాలుగా ఉంటున్న మన కుటుంబాలు కూడా ఎన్నో పాఠాలు ఆ యొక్క రూతు గారి నుంచి మనం ఖచ్చితంగా నేర్చుకొని తీరాలి. అందుకే దేవుడు పనిగట్టుకొని ఒక పుస్తకాన్ని మనకు రాయించాడు. అయితే ఈమె గురించి ఇక్కడున్న చాలామందికి తెలుసు. ఒక్క మాటలు చెప్పాలంటే మైక్ ఇస్తే నాకంటే బాగుగా మీరే వివరించగలరు. అయితే అయితే ఒక ప్రశ్న ఏంటంటే, అనేక మంది ఇక్కడ మనం ఉంటా ఉన్నాం, అనేక సంవత్సరాలుగా దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం, అనేక దఫాలుగా ఆమెను గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కానీ నిజానికి దేవుడు ఎందుకు ఆ పుస్తకం రాయించాడో, ఎందుకు ఆమె జీవితాన్ని ప్రస్తావించాడో అన్న విషయాన్ని మాత్రం ఈజీగా విస్మరించేశాం, ఈజీగా మనం పక్కన పెట్టేశాం. అందుకే ఈ దినాన్న దేవుడు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు, ఇదిగో రూతు గారి యొక్క మాదిరిలో మన యవన పిల్లలు బ్రతకాలి. ప్రత్యేకంగా చెప్తున్నాను, రూతు గారి యొక్క మాదిరిలో మన క్రైస్తవ విశ్వాస కుటుంబాలలో ఉంటున్న అమ్మాయిలు ఎదగాలి, బ్రతకాలి, మాదిరి చూపించాలని దేవుడు ప్రాముఖ్యంగా ఈ ప్రస్తావన తీసుకొచ్చాడు. నాకు వివాహమైన తర్వాత దేవుడు మొదటి గర్భఫలంగా పాపనిచ్చాడు. ఈ పాపను ఇచ్చిన తర్వాత ఒక పెద్ద ఆయన నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ, అబ్బాయి, భగవంతుడు నిన్ను నమ్మి ఒక ఆడబిడ్డ నీకు ఇచ్చాడు కాబట్టి ఇదిగో ఆమె పెళ్ళీడుకు వచ్చిన తర్వాత నీ దగ్గర నుంచి వెళ్ళిపోయే సమయానికి ఆమెకు ఏమీ తక్కువ కాకుండా నువ్వు పంపించాలి, ఏదైతే ఇవ్వాలో అవన్నీ నువ్వు ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే నువ్వేం చేయాలి తెలుసా? బాగా సంపాదించాలి. ఇది వరకు నీకు సంపాదించాలి అన్న తలంపు ఉందో లేదో నాకు తెలియదు, కానీ భగవంతుడు నిన్ను నమ్మ నమ్మాడురా అబ్బాయి, నీకు ఒక బిడ్డనిచ్చాడురా అబ్బాయి, కాబట్టి నువ్వు ఖచ్చితంగా పెళ్ళీడు వచ్చే సమయానికి ఆమెకి ఏమేమి కావాలో అవన్నీ నువ్వు సమకూర్చాలంటే నువ్వేం చేయాలి? సంపాదించాలి. ఈ లోకం మనకు ఏం నేర్పించిందంటే ఆడపిల్ల అనగానే వెంటనే మనకేం గుర్తొచ్చేయాలి? సంపాదన గుర్తొచ్చేయాలి. ఆడపిల్ల అనగానే వెంటనే మనకేం గుర్తొచ్చేయాలి? పెళ్ళికి నేను ఏమేమి ఇవ్వాలో కట్న కానుకలు గుర్తొచ్చేయాలి. ఆడపిల్ల అంటే ఏమి గుర్తొచ్చేయాలి? ఎంతగా సమకూర్చి ఆమెకు పంపించాలో అన్న సంకేతాలని సమాజం మనకు నేర్పించగాని తిరిగి నేను నా పెద్ద ఆయనతో అన్నాను, పెద్ద ఆయన నువ్వు చెప్పిన మాట మంచిదే, దాన్ని నేను తప్పననట్లేదు, కానీ నేను ఒక మాట చెప్తాను, నువ్వు సంపాదించమని నాకు చెప్పావు, కానీ బైబిల్ నాకు ఒక నియమం నేర్పింది. ఏంటో తెలుసా నియమం? పెళ్ళీడు వచ్చాక నా కూతుర్ని వివాహం చేసి పంపించే సమయంలో ట్రక్కుల్లో నేను పంపిస్తాను, ఆటోలో నేను పంపిస్తాను, బైక్పై కొన్ని సామాన్లు పంపిస్తాను, అసలు పంపించనో నాకు తెలియదు, కానీ నా కుమార్తెను మాత్రం వివాహ సమయానికి వచ్చేసరికి నేను దేనితో పంపించాలి తెలుసా? పవిత్రమైన ప్రవర్తనతో నేను పంపించాలి. హోలీ క్యారెక్టర్తో నా కుమార్తె నా ఇంటి దగ్గర నుంచి మరొకరి ఇంటికి వెళ్ళాలి. పవిత్రమైన ప్రవర్తనతో నేను నా పిల్లల్ని నేను ఏం చేయాలి? పెంచాలి. క్రైస్తవ నియమాలలో ప్రాముఖ్యమైన నియమకం నియమం ఏమిటనంటే, మన గృహాలలో దేవుడు మనల్ని నమ్మి గర్భఫలాలుగా బిడ్డలను ప్రాముఖ్యంగా ఇదిగో మనకు ఆడపిల్లలను ఇచ్చినప్పుడు ప్రతి ఒక్క ఆడపిల్ల తండ్రి కూడా ఏమనుకోవాలి తెలుసా? సంపాదన మరొకటి మరొకటి పక్కన పెట్టి నా కుమార్తెకి నేను ఇవ్వగలిగింది ఏదైనా ఉంది అని అంటే అది పవిత్రమైన ప్రవర్తన. దేవుని వాక్యం చెప్తుంది, పవిత్రమైన ప్రవర్తనే నీ బిడ్డకు అందం. దేవుని వాక్యం చెప్తుంది, పవిత్రమైన ప్రవర్తనే నీ బిడ్డకు ఆభరణం. దేవుని వాక్యం చెప్తుంది, పవిత్రమైన ప్రవర్తనే నీ బిడ్డకు అవసరమైతే అదనపు కట్నం.
నువ్వు కట్నాన్ని సంపాదిస్తావేమో, నువ్వు ఇస్తావేమో, భౌతికంగా డబ్బు ఇవ్వచ్చేమో, భౌతికంగా నువ్వు వస్తువులు ఇవ్వచ్చేమో, భౌతికంగా మరొకటి మరొకటి చేయవచ్చేమో, భౌతికంగా నువ్వు చేసిన కార్యక్రమాన్ని చూసి చుట్టుప్రక్కల ప్రజలు ఆశ్చర్యపోవచ్చేమో. అవన్నీ కాదయ్యా, నువ్వు తిరిగి ఇవ్వాల్సింది ఏంటో తెలుసా? అదనపు కట్నం. అదేంటో తెలుసా? పవిత్రమైన ప్రవర్తన. చూద్దాం ఒకసారి రూతు గ్రంథంలోనికి మనం వెళ్ళి రూతు గ్రంథం మూడవ అధ్యాయము పదవ వచనాన్ని దయచేసి ఎవరైనా చదవండి. రూతు గ్రంథం ఆ, నా కుమారి యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక ఇండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. చారిత్రక నేపథ్యంలోనికి వెళ్ళి మనం ఒక ఇశ్రాయేలుల గోత్రానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఒక అన్య జాతి నుంచి వచ్చినటువంటి ఒక అమ్మాయి గురించి చెబుతున్న మాట ఏంటి తెలుసా? అమ్మాయి, నీ గురించి నేను విన్నాను, నీ ప్రవర్తన నేను చూశాను, నువ్వు డబ్బున్న వాళ్ళు వెంబడి పడలేదు. నీ ప్రవర్తన నేను చూశాను, ఇదిగో పేదవాడి వెంబడి నువ్వు పడలేదు. నీ ప్రవర్తన నేను చూశాను, నువ్వు యవనస్తుల వెంబడి పడలేదు. కానీ నీ వ్యవహారం చూస్తుంటే, నీ ప్రవర్తన చూస్తుంటే, నీ క్యారెక్టర్ చూస్తుంటే, నీ విధానం చూస్తుంటే, నీ మునుపటి సత్ప్రవర్తన కంటే ఇప్పుడు నీ ప్రవర్తన ఏమైంది? ఇంకా బాగుంది. నేను పోయినసారి నీ గురించి నేనేదైతే విన్నానో, నిన్ను చూస్తుంటే, నీతో మాట్లాడుతుంటే, నీ విధానాన్ని నేను అబ్జర్వ్ చేస్తుంటే, నీ క్యారెక్టర్ ఎంత బాగుందంటే, నీ క్యారెక్టర్ గురించి ఇదిగో మా ఊర్లో పెద్దలందరూ కూడా ఏం చేశారు తెలుసా? సాక్ష్యం ఇచ్చారు, రూతు చాలా మంచి అమ్మాయి, రూతు ప్రవర్తన బాగుంది అని చెప్పి గ్రామ పెద్దలందరూ కూడా ఏమిచ్చారు తెలుసు? సాక్ష్యం ఇచ్చారు. ఈరోజు అడుగుతా ఉన్నాను, మన అమ్మాయిల గురించి, మన బిడ్డల గురించి, మన గ్రామస్తులో, మన గ్రామ పెద్దలో, మన సంఘ పెద్దలో, మన సంఘంలో ఉంటున్న పెద్దవారు ఎటువంటి సాక్ష్యాన్ని ఇస్తున్నారు? భయం ఉందా అసలు? అసలు భయపడుతున్నామా? నేను కొన్నిసార్లు సిటీస్లో తిరుగుతున్నప్పుడు, ఇటు వైజాగ్ కానివ్వండి, విజయవాడ కానివ్వండి, ఆ సిటీస్లో తిరుగుతున్నప్పుడు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్ అమ్మాయిలు వాళ్ళు తిరిగే విధానాలు చూస్తుంటే, దేవా నాకు ఎందుకు అమ్మాయిని ఇచ్చావు ప్రభా అని భయపడతాను నేను. ఎలా పెంచాలి ప్రభా? ఈ సమాజంలో పద్ధతులు బాగోలేవు, మాటలు బాగలేవు, విధానాలు బాగోలేవు, లోకపు తీరు బాగోలేదు. ఏ కోణాన్ని చూసినా లోకంలో ఎక్కడైనా మంచి ఉందా అని వెతికి వెతికి పరీక్షిస్తే మంచి కనబడటం లేదు. కానీ అదృష్టం ఏంటో తెలుసా? ఇదిగో దేవుని వాక్యం నీ చేతిలో ఉంది. ఈ వాక్యము చేత నువ్వు లోకాన్ని పరీక్షించవచ్చు, ఈ వాక్యం చేత నీ బిడ్డను పరీక్షించవచ్చు. నీ బిడ్డను పరీక్షించిన తర్వాత సరిదిద్దే అవకాశం మరలా ఎవరిచ్చారో తెలుసా? దేవుడే నీకు ఇచ్చాడు. ఈరోజు మాదిరికరంగా నా కుమార్తె నిలబడింది నా సంఘంలో, మాదిరికరంగా నా కుమార్తె నిలబడింది మా గ్రామంలో, మాదిరికరంగా కుమార్తె నిలబడింది కాలేజీలో అని చెప్పి ఎవరు సాక్ష్యం ఇవ్వాలి తెలుసా? పెద్దలు మన బిడ్డల గురించి సాక్ష్యం ఇచ్చే అంతలా ప్రవర్తనను మనం మన పిల్లల కొరకు సంపాదించాలి.
మన బ్యాంక్ అకౌంట్లో ఎంతో కొంత డబ్బు మనం వేసే వచ్చేమో, పిల్లల్ని పెద్ద పెద్ద విద్యావేత్తలుగా మనం మార్చే వచ్చేమో, ఇవన్నీ తర్వాత సంగతి. ప్రాముఖ్యమైన సంగతి ప్రతి తల్లిదండ్రులు కూడా భయపడుతూ పెంచాల్సిన ఏంటో తెలుసా? నా బిడ్డ జీవితంలో రూతు మాదిరిగా ఎవరైనా వచ్చి మాట్లాడినప్పుడు, అమ్మాయి నీ ప్రవర్తన చాలా బాగుంది. మొన్న ఈ మధ్య ఒక సంగతి విన్నాను. ఒక థియేటర్లోనికి ఒక అమ్మాయి ఒక అబ్బాయిని పిలిచిందంటే సినిమా చూద్దామని. పిలిచింది కదని సరదాపడి కుర్రోడు సినిమా చూడడానికి వెళ్తే టికెట్లు తీసుకొని సినిమా థియేటర్కి వెళ్ళే లోపల మరొక అబ్బాయి వచ్చి కత్తి తీసుకొని ఆ అబ్బాయిని దారుణంగా పొడిచి పొడి చేస్తా ఉన్నాడు. ఏంట్రా బాబు అని చెప్పి పెద్దలందరూ వచ్చి అటు ఇటు తప్పించి పక్కకు పంపిస్తే ఆ తర్వాత తెలిసిన సంగతి ఏంటో తెలుసా? పొడిపించుకున్న వాడు ప్రియుడే, పొడిచిన వాడు కూడా ప్రియుడే. వీళ్ళ వయస్సు ఎంత అంటే మహా అయితే పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరం. ఒకప్పుడు కథలు విన్నప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించే సందర్భాలు చూసాం. ఈరోజు లేదు, మారిపోయింది. ఒక అమ్మాయి ఇద్దరిని ప్రేమిస్తుంది, ఒక అబ్బాయి ముగ్గురిని ప్రేమిస్తున్నాడు. ఇలాంటి తరుణంలో, ఇలాంటి ప్రపంచంలో ఎవరిని పెంచుతున్నామో తెలుసా? దేవుడు మనలను నమ్మి యథార్థవంతులైన పిల్లల్ని మనల్ని ఇచ్చినప్పుడు అలాంటి వారిని చెడు లోకంలో పాడు లోకంలో పెంచుతున్నప్పుడు దేవా నా బిడ్డను నేను ఎలా పెంచాలని మనం ఎంత భయముతో ఉండాలో తెలుసా? అందుకు రాయించాడు రూతు గురించి, అందుకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇది నాన్న, యవన ప్రాయంలోనికి ఏ బిడ్డ అడుగు పెట్టినా వారిలో మనం కావాలని కోరుకోవాల్సినటువంటి ముఖ్యమైన క్వాలిటీ ఏమిటనంటే పవిత్రమైన ప్రవర్తన. ఈ పవిత్రమైన ప్రవర్తన లేకపోతే ఒక మాట చెప్పనా, నువ్వు ఎంతైనా సంపాదించు, నీ బిడ్డలో పవిత్రమైన ప్రవర్తన లేకపోతే ఒక మాట చెప్పనా, నీకు ఎంత పెద్ద పేరైనా ఉండ, నీవు ఒక రోజు నువ్వు సంపాదించిన సంపాదన వల్ల నాకు సంతోషం లేదని బోరు ఏడుస్తావు నువ్వు. ఒకరోజు నీకున్న పేరు చెడిపోయిందని బోరున ఏడుస్తావు. అలానే నాకు ఒకసారి ఒక వ్యక్తి ఫోన్ చేశాడు. నిజానికి ఆ వ్యక్తితో నేను ముందు మాట్లాడుతున్నప్పుడు ఏ రోజు కూడా అటువంటి ఫోన్ కాల్ ఆయన దగ్గర నుంచి వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫోన్ చేసిన తర్వాత ఆయన ఏం మాట్లాడకుండా బోర్న ఏడుస్తూ ఉన్నాడు. నాకు అర్థం అవ్వలేదు, ఈయన ఏడుస్తున్నాడా లేకపోతే ఏమైనా చేస్తా ఉన్నాడా, ఏమీ అర్థం అవ్వలేదు. ఒక ఒక నిమిషం తర్వాత నాకు అర్థమైంది, ఈయన ఖచ్చితంగా చాలా బాధతో ఏడుస్తున్నాడు. ఏమయ్యా ఏమైంది ఏమైంది ఏమైందంటే ఆయన అంటా ఉన్నాడు, కష్టపడి నేను ఆంటీ విదేశాలకు వచ్చి ఎంతో కష్టపడి సంపాదిస్తున్నామయ్యా, ఇదిగో నా కుమార్తె ఏం చేసింది తెలుసా, నాకు చెప్పకుండానే పెళ్ళి చేసేసుకుంది. ఎంత అమ్మాయి వయసు, పదవ తరగతి కూడా పాస్ అవ్వలేదంట. ఏంటి పరిస్థితి అంటే వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు బలవంత పెట్టారు, అది జరిగింది ఇది జరిగింది, మొత్తానికి ఇదిగో తల్లిదండ్రులకి ఇన్ఫర్మేషన్ లేకుండా తల్లిదండ్రులకి తెలియకుండా మరొకరికి ఇంటికి వెళ్ళిపోయే దుస్థితి వచ్చింది. ఇప్పుడు మీరు చెప్పండి, ఎంత సంపాదించున్నారు, ఏం చేద్దాం? ఎంత పేరుంది, ఏం చేద్దాం? ఎందుకు ఇలాంటి పరిణామాలు సంభవిస్తున్నాయంటే నీకు అవుట్కమ్ తెలియట్లేదు. నీ బిడ్డల నుంచి నువ్వు ఏమి కోరుకోవాలి నీకు అర్థం కావట్లేదు. వాక్యం సెలవిస్తుంది, నీ బిడ్డల నుంచి నువ్వు ఏమి కోరుకున్నా కోరుకోకపోయినా పర్వాలేదు, కానీ పవిత్రమైన ప్రవర్తన కోరుకో. అవసరమైతే రూతు పుస్తకం మొహం మీద కొట్టి రూతులా బతికి తీరు అని చెప్పి నువ్వేం చేయాలి, తల్లిదండ్రులుగా భయపెట్టాలి.
ఒక మాట చూడండి, రూతు గారి యొక్క తల్లిదండ్రుల ప్రస్తావన లేదు, రూతు గారి యొక్క జనాంగం ప్రస్తావన లేదు, రూతు గారి తల్లిదండ్రులు ఎలా పెంచారో తెలియదు. కానీ రూతు గారు ఎంత నియమ నిబంధనలతో, ఎంత దైవిక భయంతో పెరిగిందనంటే ఆమెకు తెలుసు, దైవికమైనటువంటి నియమాలతో పెరిగిన వారి జీవితంలో ఏముండాలంటే పవిత్రమైన ప్రవర్తన ఎలా ఉండాలో తెలుసా? నా గతంలో ఉన్నదానికంటే ఈ ఇశ్రాయేలీయుల కుటుంబంలోనికి వస్తే నాకు మరింతగా ఉండాలని చెప్పి పవిత్రమైన ప్రవర్తనతో బ్రతికింది. అందుకే నేను జనీస తల్లిదండ్రులకు, చేరి వచ్చిన తల్లిదండ్రులకు అందరూ చెప్తా ఉన్నాను, ఈ దినాలలో దేవుడు మన బిడ్డలను ఇదిగో దశలు దశలుగా అభివృద్ధి చేస్తున్నప్పుడు, అది శారీరకంగా అభివృద్ధి చేస్తున్నా, మానసికంగా అభివృద్ధి చేస్తున్నా, ఏ కోణంలో అభివృద్ధి చేస్తున్నా, దేవుని యొక్క ఆశ ఏంటో తెలుసా? మన బిడ్డలలో పవిత్రమైన ప్రవర్తనను మనము చూడాలి. ఒక తల్లిగారు బాధపడుతూ చెప్తా ఉందమ్మా, ఇదిగో తమ్ముడు, నా కుమార్తె నా మాట వినటం లేదు. ఎంతలా నా కుమార్తె నా మాట వినటం లేదో తెలుసా? ఒకరోజు నాకు ఆరోగ్యం బాగోలేనప్పుడు వాంతులు చేసుకుందంట ఆ తల్లి. ఆరోగ్యం బాగోలేనప్పుడు వాంతులు చేసుకున్న తర్వాత తన కుమార్తెకు చెప్తుందంట, అమ్మా ఇదిగో నాకు ఓపిక లేదురా, కొంచెం అది కడిగే అంటే, ఆ కుమార్తె అందంట, మమ్మీ రేపు నువ్వు బాగయ్యాక రేపే నువ్వు కడుక్కో అందంట. అర్థమైంది మీకు? అమ్మ కక్కేహనమ్మా, మీ నాన్నగారి దగ్గర లేరు, వాసన వస్తుంది, నాకు ఓపిక లేదు కడుగమ్మా అంటే, మమ్మీ నువ్వే కడుక్కో రేపు లేచాక అంది. ఆ పక్కన నేనుంటే నిజంగా ఆ పాపను సన్మానం చేసేద్దునండి నేను. కూర్చోబెట్టి, అమ్మ మంచి మాట నువ్వు చెప్పావు. కారణం ఏంటో తెలుసా? ఆమె కడగకపోవటానికి కారణం ఆమె తల్లిగారి యొక్క బయోడేటా వెనక్కెళ్ళి చూస్తే కనీసం అంటే ఆమె బాగున్నప్పుడు చీపురు కాదు కదా, చీపురు పుల్ల కూడా తన పాప చేత పట్టించదంట. అమ్మ నువ్వు పట్టుకుంటావా చీపురు, నేనున్నానమ్మా. అరే రే నువ్వు తాగుతావు నేను తాగిస్తానమ్మా. అరే రే ఇడ్లీ నువ్వు తింటావా నేను తినిపిస్తానమ్మా. అతిగారాభం, అతిగారాభం ఎంత స్థాయికి తీసుకెళ్తుందనంటే కనీసం వారి పనులు వారు చేసుకోలేకపోతున్నారు, తల్లిదండ్రులకు కూడా కనీస పరిచర్య చేయలేకపోతా ఉన్నారు. తల్లిదండ్రులు ఇది అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా రెస్పాండ్ కాలేకపోతున్నారంటే దానికి కారణం ఏంటో తెలుసా? నీ యొక్క అతిగారాభం. కానీ దేవుడు రూతు గారి నుంచి మనకు నేర్పిస్తున్న ఒక అద్భుతమైన కోణం ఏంటో తెలుసా? రూతు గారి జీవితంలో మామను కోల్పోయిన తర్వాత, రూతు గారి జీవితంలో భర్తను కోల్పోయిన తర్వాత, రూతు గారి జీవితంలో మరిదిని కోల్పోయిన తర్వాత, ఇంకా ఆ ప్రాంతంలో మేము బతకలేము, వేరే ప్రాంతానికి వెళ్ళిపోదాం, మన ప్రాంతానికి బెత్లెహేములోనికి వెళ్ళిపోదాం అనుకుంటున్నప్పుడు అత్తతో రూతు గారు మాట్లాడిన మాట ఏంటి? అమ్మా నువ్వు వెళ్ళిపోతున్నావు, నీ మానాన్న నువ్వు వెళ్ళిపోవటం కాదు, నీతో పాటు నేను వస్తాను, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉంటాను, నీ జనమే నా యొక్క జనము, నీ దేవుడే నా యొక్క దేవుడు అని చెప్పి ఆమె చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా? ఇదిగో నేను చచ్చితే తప్ప మరొకటి నిన్ను నన్ను సెపరేట్ చేయకూడదు, మనమిద్దరం ఎంత కలిసి ఉండాలంటే చావు తప్ప మరేది సెపరేట్ చేయకూడదు. ఒక మాట చెప్తాను, మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. మొగుడుంటేనే అత్తను చూసుకోలేని మహాకోడలు ఉంటున్న ఈ దినాలలో మొగుడు పోయి భర్త పోయి మగదిక్కులు లేనటువంటి ఆ పరిస్థితుల్లో నేను వస్తానందంటే రూతు గారు ఏం మెంటాలిటీయో మీరు ఒకసారి ఆలోచించండి. చూడండి, రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం పదకొండవ వచనం ఒకసారి చూడండి. ఆమె గురించి మాట్లాడిన మాట చూస్తే, నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. పదో వచనం చూద్దాం. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశిని నా యందు లక్ష్యముంచినట్లు నీకు కటాక్షం కలిగినని చెప్పగా బోయాజు మాట్లాడుతున్నాడు, నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు. రూతు గారి గురించి ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి రెండవ అద్భుతమైన కోణం ఏంటంటే పరిచర్య ధర్మం. పరిచర్య నేర్పించాలి. ఇంటి దగ్గర మనం వారి అతి గారాబంతో వారు ఏ పనికి పనికి రాకుండా మనం తయారు చేయకూడదు. వాళ్ళు వాళ్ళు పనులు చేసుకోగలగాలి, ఇంట్లో వాళ్ళు పనులు చేసి పెట్టగలగాలి, వారికి ఇంటి పని నేర్పించగలగాలి, వంట పని నేర్పించాలి. అంతేకాదు వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించాలి. అంతకు మించి వారికి ఏం నేర్పించాలి తెలుసా? సంఘములో పరిచర్య చేసేటువంటి ఒక ఆలోచనను వారి చిన్ననాటి నుంచి మనము పెట్టాలి. సండే స్కూల్లో బహుశా జెనీసా వెళ్ళటం రావటం చేసిందేమో కానీ ఇప్పుడు జెనీసా పెరిగిన తర్వాత ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గర నుంచి వెళ్ళాల్సిన కమాండ్స్ ఏంటో తెలుసా? అమ్మా నువ్వు సంఘానికి వెళ్ళి రావటం కాదు, సంఘానికి వెళ్ళి ఏదో ఒక పని నువ్వు చేయాలి. పాస్టర్ గారు నేను ఏదైనా ఫోన్ చేస్తే ఇదిగో జెనీసా వచ్చి పలానా పని చేసింది, పలానా ఊడ్చింది, పలానా పేపర్ తీసేసింది, ఏదో పలానా జాగ్రత్త చేసిందని తల్లిదండ్రులకి ఎవరు చెప్పాలో తెలుసా? ఇదిగో దేవుని సేవకుడు అటువంటి సాక్ష్యం చెప్పే విధంగా ఎవరు పెంచాలి యవన ప్రాయములో అని అంటే తల్లిదండ్రులు పెంచాలి. రూతు గారి జీవితాన్ని మీరు నిశితంగా పరిశీలించండి. పరిస్థితులు ఎలా ఉన్నా సరే, పరిస్థితులు ఎన్ని రకాల తనకు అడ్డంకి అడ్డంకిగా ఉన్నా సరే ఆమె ఒకటి మర్చిపోవట్లేదు, అత్తకు పరిచర్య చేసిందంట. అత్తకు పరిచర్య చేయాలి, అమ్మ నాన్నకు పరిచర్య చేయాలి, సమాజానికి పరిచర్య చేయాలి, సంఘానికి పరిచర్య చేయాలి. అసలు పరిచర్య ఒక ధర్మంగా భావించి ఈ భూమి మీద దేవుడు నాకు జన్మింపజేసినందుకు నేను పని చేస్తాను, ఎవరి వల్ల చేస్తాను తెలుసా? ఏమి ఆశించకుండా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని బాధలున్నా, ఎవరేమంటున్నా నేను కుటుంబానికి పరిచర్య చేస్తాను, సమాజానికి పరిచర్య చేస్తాను, సంఘానికి పరిచర్య చేస్తాను, నేను ఒక మాదిరికరమైన జీవితాన్ని నా యవ్వన జీవితంలో బ్రతుకుతానని చెప్పి జనీస అనుకునేలా పెంచాలి. ఇక్కడున్న తల్లిదండ్రులు మీ పిల్లల్ని ఏం చేయాలి? అలా పెంచాలి. ఎందుకు చెప్పనా? బాల్యంలో పని చేయలేం, యవన ప్రాయంలో మాత్రమే చేయగలం. నడిప్రాయంలో బాధ్యతల నడుమ కుట్టుకెళ్ళిపోతాం. వృద్ధాప్యంలోనికి వచ్చేసరికి మనకే ఒకరు పరిచర్య చేయాలి. ఇప్పుడు పరిచర్య చేయగలిగేటువంటి స్థితి ఎక్కడుందంటే యవనంలోనే ఉంది. కాబట్టి దేవుడు మనకు నేర్పిస్తున్న అద్భుతమైన కోణం ఏంటో తెలుసా? ఖచ్చితంగా పరిచర్య ధర్మాన్ని మన పిల్లలకు నేర్పించాలి. మూడవ సంగతి చెప్పి నేను ముగింపులోని తీసుకెళ్తాను. మీ అందరికీ బాగా తెలుసు, డబ్బున్న వాళ్ళకి ఇంకా బాగా తెలుసు. విషయం ఏంటంటే మన వాడే స్మార్ట్ ఫోన్లో యాపిల్ ఐఫోన్ ఉంటుంది. ఐఫోన్ అది కొనుక్కోవటం ఒక అచీవ్మెంట్గా చాలామంది ఫీల్ అవుతారు. అంటే అది లక్ష రూపాయలు, లక్ష యాభై రూపాయలు పెట్టి ఫోన్ కొనుక్కొని, లేదా అది కొనుక్కున్నవాడు ఆ చేతిలో యాపిల్ ఫోన్ ఉన్నవాడు వాడు చేసే హడావిడి ఇంత అంత ఉండదు. అందరు చూడాలని మొహం మీద పెడతాడు, బయట పెడతాడు, కింద పెడతాడు, మీద పెడతాడు, చూడాలని చెప్పి వాడు విశ్వ ప్రయత్నం చేస్తాడు. ఎందుకో తెలుసా? అది దాదాపు లక్ష రూపాయలు పెట్టి పెట్టుకున్న ఫోన్. ఒక విడ్డూరమైన సంగతి చెప్తాను. ఆ యాపిల్ ఫోన్ని డిజైన్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఆయనంట వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలకి ఏమి ఇవ్వడో తెలుసా?
ఏమివ్వడు తెలుసా? పుస్తకాలు ఇవ్వడు, పెన్స్ ఇవ్వడు, బైబిల్ ఇవ్వడు. కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమి ఇవ్వడు తెలుసా? మొబైల్ ఫోనే ఇవ్వడంట. ప్రపంచానికేమో మొబైల్ ఫోన్స్ తయారు చేసి ప్రతి ఒక్కరు కూడా కలగా భావించేలా ప్రపంచాన్ని మార్చాడు. కానీ తన ఇంటిని ఎలా మార్చాడంటే తన పిల్లలకు మాత్రం ఆ యాపిల్ ఫోన్ కానీ ఏ ఫోన్ కానీ అందుబాటులోనికి తీసుకొని రాడంట. ఏమయ్యా, ఎందుకు నువ్వు అందుబాటులోనికి తీసుకొని రావు, ఏంటి నీ ఉద్దేశం అని అంటే, ఇదిగో బాల్యంలో వారు పొందుకోవాలనుకున్న ఎక్స్పీరియన్సెస్ అన్నీ వాళ్ళు అవుట్ సైడ్ ఉంటాయి, బయట ఉంటాయి, అక్కడ వాళ్ళు పొందుకోవాలి. కానీ ఇందులో ఇన్వాల్వ్ అయితే మొత్తానికి వాళ్ళ బాల్యం పాడైపోద్దని చెప్పి వాళ్ళు ఏం చేస్తారో తెలుసు, అందుబాటులోని తీసుకొని రాడు. మీకు విషయం చెప్తాను, ప్రతి తల్లిదండ్రులకు కూడా ఈరోజు మనం మన పిల్లలు యవన ప్రాయంలోనికి వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక అనుభవాన్ని మనం అందించాలి. వారికి ఒక అనుభవాన్ని మనం ఇవ్వాలి. ఏంటో ఆ అనుభవం తెలుసా? ప్రభు పాదాల దగ్గర, ప్రభు పాదాల దగ్గర ఉండే అనుభవాన్ని మన పిల్లలకు మనం నేర్పించాలి. ఇదిగో ఎవరికి సమస్య ఉంది? రూతుకో సమస్య ఉంది. ఆ సమస్యను తీర్చగలిగే సామర్థ్యం ఎవరికి ఉందంటే బోయాజు దగ్గర ఉంది. ఇప్పుడు రూతు ఎక్కడ ఉంది తెలుసా? బోయాజు పాదాల దగ్గర ఉంది. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నాను, యవ్వన ప్రాయంలోనికి వచ్చిన తర్వాత మన పిల్లలు ఎవరి పాదాల దగ్గర ఉండాలి తెలుసా? ప్రభు పాదాల దగ్గర ఉండాలి. మన పిల్లలు ఎక్కడ ఉంటారు? తలలు ఎగిరేసి, కాలర్లు ఎగిరేసి, జుత్తులు విరబూసి ఎక్కడెక్కడో మన పిల్లలు తిరుగుతూ ఉంటారు. మనం నేర్పించాల్సింది ప్రతి తల్లిదండ్రిగా, ఇదిగో యవ్వన ప్రాయంలోనికి వచ్చావు అని అంటే ఈ జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. నీ సమవయస్కులతో నీకు సమస్య ఉంటుంది, చుట్టుపక్కల వ్యక్తులతో నీకు సమస్య ఉంటుంది, అనేక సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలలో నీకు సహాయం అందించేది ఎవరో తెలుసా? తల్లిదండ్రులుగా నేను కాదు, బంధుమిత్రులుగా మేము కాదు, నీకు సహాయం అందించగలిగేది ప్రభు ఒక్కడే, యేసయ్య ఒక్కడే అని చెప్పి ఎవరి పాదాల దగ్గర తీసుకెళ్ళాలి తెలుసా? మనము ప్రభు పాదాల దగ్గర మన పిల్లల్ని తీసుకెళ్ళాలి. మనందరికీ బాగా తెలుసు, మరియా మార్త ఇద్దరు సహోదరులు. ఒకరోజు ప్రభు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మరియా ఎక్కడ కూర్చుందంట? ప్రభు పాదాల దగ్గర వచ్చి మరియా కూర్చుందంట. ప్రభు పాదాల దగ్గరకు వచ్చి కూర్చున్న తర్వాత మార్త వచ్చి అంటుంది, అయ్యా అయ్యా ఎన్ని పనులున్నాయి ఇంట్లో, ఇంటి పని ఉంది, వంట పని ఉంది, సమాజానికి పరిచయం చేయమన్నాడు, సంఘానికి పరిచయం చేయమన్నాడు, పవిత్రమైన ప్రవర్తన కాపాడుకోవాలన్నాడు, ఎన్ని పనులు ఉన్నాయి ప్రభువా, ఇలాంటి సమయంలో మరియా నీ దగ్గర కూర్చుంటే ఎలా అని అంటే ప్రభు అంటాడు, ఇదిగో మరియా ఉత్తమమైనది ఒకటి ఉంది. ఈరోజు జనీసా తల్లిదండ్రులకు, జనీసాకు నేను తెలియపరుస్తున్న ఒక చివరి మాట ఏంటో తెలుసా? ఉత్తమమైన మార్గం క్రైస్తవ విశ్వాస జీవిత మార్గం. ఈ మార్గంలోనికి నువ్వు వచ్చి నువ్వేం చేయాలి తెలుసా? యవ్వనములో నుంచి ప్రభు పాదాల దగ్గర కూర్చోవాలి. ప్రభు పాదాల దగ్గర కూర్చోవటం అంటే అర్థం ఏంటో తెలుసా? ఇదిగో నువ్వు చదవగలవు, దేవుని వాక్యాన్ని చదవాలి. నువ్వు ప్రార్థన చేయగలవు, దేవునికి ప్రార్థన చేయాలి. యవ్వన జీవితంలో నువ్వు వాక్యం పైన, యవ్వన జీవితంలో ప్రార్థన పైన ఇష్టం లేకుండా బ్రతికితే, నేను అన్నానే, మొదటిగా పవిత్రమైన ప్రవర్తన రాదు, రెండవదిగా పరిచర్య ధర్మము రాదు. ప్రభు పాదాల దగ్గర ఈరోజు జెనీసా యొక్క తల్లిదండ్రులకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను, ఈ రోజు మీరు తీసుకోవాల్సిన ఒక నిర్ణయం ఏంటో తెలుసా? నా కుమార్తె ఎవరి పాదాల దగ్గర పెరగాలి? ప్రభు పాదాల దగ్గర. ప్రభు పాదాల దగ్గర పెరిగే అనుభవంలోనికి నువ్వు తీసుకెళ్తే దేవుడు అంటున్నాడు, పవిత్రమైన ప్రవర్తన నేను ఇస్తాను, పరిచర్య ధర్మాన్ని నేను నేర్పిస్తాను. తద్వారా దేవుడు నీకు ఇచ్చినటువంటి అమ్మాయిని, దేవుడు నీకు ఇచ్చిన గర్భఫలాన్ని తిరిగి దేవునికి మహిమకరంగా పెంచే ఒక ధన్యత కలిగిన తల్లిదండ్రులుగా మీరు నేను ఉంటాం. కనుక రూతు జీవితాన్ని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. దేవుడు కోరుకున్న లక్షణాలన్నీ అన్య దేశంలో నుంచి వచ్చిన రూతు గారిలో ఉంది. ఈరోజు దేవుడు అడుగుతా ఉన్నాడు, క్రైస్తవ కుటుంబాలలో పెరుగుతున్నటువంటి స్త్రీలలో, క్రైస్తవ కుటుంబాలలో పెరుగుతున్న అమ్మాయిలలో ఇదిగో అటువంటి లక్షణాలు ఉన్నాయా లేవా? ఒకవేళ లేవు అనంటే దేవుడు నీతో మాట్లాడిన మాటతో అటువంటి అటువంటి పెంపకంలోనికి మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం.